అబద్ధం మీద ఆధారపడి ఆ దేశంలో బ్రతికేద్దాం అనుకున్నాడు, ఆ దేశంలో నివాసం నివాసం చేద్దాం అనుకున్నాడు. కానీ ఆ అబద్ధం ఏ మాత్రము నిలబడలేదు, ఎంతో కాలము నిలబడలేదు. అబద్ధం మీద ఆధారపడి జీవిద్దాం అనుకున్న అబ్రహాం జీవితం ఇప్పుడు ఏమైంది తెలుసండి? అవమానముతో, అపనిందలతో తలదించుకొని వెళ్ళే పరిస్థితి వచ్చింది. చాలా మంది అంటారు, కరెక్టేనండి, ఏం జరిగినా ఏమైనప్పటికీ అబ్రహాం మాత్రం గొర్రెలతో, గొడ్లతో, ఆడగాడిదలతో, మగ గాడిలు గాడిదలతో, దాసులతో, దాసులతో, గొప్ప ఐశ్వర్యంతో మాత్రం తిరిగి వచ్చాడు కదండి అని అంటారు. కానీ ఇది చాలా పొరపాటు. అబద్ధం మీద ఆధారపడి తెచ్చుకునే ఆ ఆశీర్వాదం అది అసలు ఆశీర్వాదం అంటారా? అది శాపం. అబద్ధం మీద ఆధారపడి తెచ్చుకుంటున్న లంచం శాపం. అబద్ధం మీద ఆధారపడి సంపాదిస్తున్న సంపాదన అది శాపంగా మారుతుంది, ఆశీర్వాదకరంగా మారదండి, బహు శాపంగా మారుతుంది. అబద్ధంతో తెచ్చుకున్నదంతా కూడా మీరు బైబిల్ గ్రంథంలో చూడండి, శాపంగా మారింది. ఎవరికి శాపంగా మారింది? ఆకానుకు శాపంగా మారింది. ఎవరికి శాపంగా మారింది? గెహజీకి శాపంగా మారింది. అబద్ధంతో తెచ్చుకున్నది, అబద్ధంతో సంపాదించిందంతా కూడా అది ఆశీర్వాదం కాదు, శాపమే. అబ్రహాం జీవితంలో మనం ఏం జరిగిందండి? ఆ ఆడదాసుల్లో నుండి, ఆ ఆడగాడిదల నుండి, ఆ దాసు దాసుల్లో నుండి వచ్చారు కదండి ఒక ఆవిడ. ఎవరండి? హాగరు. హాగరు అబ్రహాము శారాయిలతో సంతోషాన్ని, మనశ్శాంతిని, నెమ్మదిని కలిగించిందంటారా? లేదండి. కుటుంబంలో వైర్యం మొదలైంది తెలుసా? కాబట్టి మన జీవితం ఎప్పుడు కూడా అబద్ధం మీద కట్టుకొని కట్టుకోకూడదు. ఏది చేసినా దేవుని చిత్త ప్రకారంగా మనం జీవించి ముందుకు కొనసాగుతున్నట్లయితే దేవుడే మన జీవితంలో మేలు చేస్తాడు.